Hello friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. వచ్చేసానండి మళ్ళీ ఒక సరికొత్త వీడియోతో అని చెప్తానే, నిజంగానే ఒక సరికొత్త వీడియోతోనే వచ్చేసాను. ఈ ఫ్లవర్స్ని చూడండి, కలర్ఫుల్గా శారీకి మ్యాచింగ్గా ఒక మాల ఉన్నది. అలానే ప్లెయిన్ మల్లె మాల ఉంది. అలానే ఇప్పుడు చూడండి, ఈ ప్లెయిన్ మల్లెపూల మాల కాస్త ఈ శారీకి మ్యాచింగ్గా రెడీ చేసేసుకున్నాను. మరి ఆ పక్కనే కనిపిస్తున్న ఆ ఎర్ర పూలు ఏంటో తెలుసా? మార్నింగ్ మార్నింగు హల్దీ ఫంక్షన్కి వెళ్ళాను, ఆ టైంలో పెట్టుకుని వెళ్ళాను. ఆల్రెడీ ఆ వీడియో అప్లోడ్ చేసేసాను. మళ్ళీ ఇప్పుడు నేను కూడా రెడీ అయ్యి ఈ శారీకి మ్యాచింగ్గా ఆ ఫ్లవర్స్ని రెడీ చేసుకున్నాను కదా. రెడీ అవ్వటం, మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళటం, ఆ పెళ్లి కూతుర్ని రెడీ చేయటం, ఫేస్ మేకవర్ చేశాను, చక్కగా హెయిర్ స్టైల్ వేశాను, శారీ డ్రాపింగ్ ఇవన్నీ అయ్యి చక్కగా రెడీ చేస్తూ ఉన్నంతసేపు ఫోటోలు వీడియోలు తీయటానికి కుదరలేదండి, టైం అస్సలు సరిపోలేదు. అందుకని ఆ హడావిడిలో ఫోటోలు వీడియోలు తీశాననుకో నాకు ఇంకొంచెం లేట్ అవుతుంది, టైం సరిపోదు అని చెప్పి ఇదిగో ఇలా సింపుల్ వీడియో, చిన్న వీడియో మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఇంతకీ ఈ వేడుక, ఈ వీడియో ఏంటో తెలుసా? ప్రధానమండి. తెలుసు కదా, కొన్ని కొన్ని ఏరియాలలో అసలు కొంతమంది ప్రధానం అన్నది లేదు, కొన్ని ఏరియాలలో ప్రధానం ఉంది. అది ఎప్పుడు చేసుకుంటారు, ఎలా చేసుకుంటారు అన్నది చెప్పనా? కొంతమంది ముందు రోజు చేసుకుంటారు, కొంతమంది ఆ పెళ్లి రోజు మార్నింగ్ చేసుకుంటారు, కొంతమంది పెళ్లి మండపంలో చేసుకుంటారు. వీళ్ళైతే పెళ్లి రోజు ముందు రోజు చేసుకోవటానికి రెడీ అయ్యారు. మరి ఈ వేడుక మొదలైనప్పుడు మరి ఎంతమందికి తెలుసు ఈ ప్రధానం ఎలా చేస్తారు, ఏంటి దీంట్లో ఉన్న విషయం అంటే ప్రధానం అంటే ఏంటి అనే ఒక చిన్న డౌట్ కూడా మీకు వచ్చి ఉంటుంది కదా. ఆ ప్రధానం ఏంటి అంటే, అత్తగారు వాళ్ళు కోడలికి ఏమేమైతే పెడతారో నగ నట్ర చీర సార అన్నీ తీసుకొని వస్తారు. అలానే ఆకు వక్క, ఆకు వక్క విషయం గురించి మీకు తెలియదు కదా. ఇదిగో ఈ ఆకు వక్క బొచ్చి నిండా ఆకు వక్కలు పోస్తారు. అలానే అరటికాయలు ఇవన్నీ రెడీగా ఉన్నాయి కదా. ఇంతకీ ఆ ఆకు వక్కలో ఎలా తీస్తారు, ఎలా మళ్ళీ ఆ ప్లేట్లోకి మారుస్తారు ఏంటి అనేది ఒక చిన్న లాజిక్ అయితే ఉన్నదండి. అది మీతో షేర్ చేసుకుంటాను. చెప్పాను కదా, నగ నట్ర చీర సార అవన్నీ తీసుకొస్తారు అని. ఇదిగో అలా నగలు తేవటం, మెళ్ళో వేయటం, ఆ తర్వాత చేతికి ఉంగరం పెట్టటం, ఇవన్నీ పెద్దలు అంటే పెళ్లి కూతురుకి పెళ్లి కొడుకు తరపుళ్ళండి తీసుకొచ్చేది ఇవన్నీను. పెళ్లి కొడుకు తరపున చుట్టాలు ఉంటారు కదా, పెద్దమ్మ, పిన్ని, అక్క, చెల్లి, ఈ బంధుమిత్రులందరూ చక్కగా పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళిచ్చే ఆతిథ్యం స్వీకరించి ఇదిగో ఈ చిన్న వేడుక ఉత్సాహంగా అలా చూస్తూ ఉంటారే. వచ్చిన చుట్టాలు వచ్చినట్టుగా అలా కూర్చొని ఏం చేసినా అసలే వేసవికాలం, మార్నింగ్ మార్నింగ్ చెప్పాను కదా, అదేనండి హల్దీ జరుగుతున్నప్పుడు ఎంత ఎండలు ఉన్నాయో అది మార్నింగ్ పూట జరిగింది హల్దీ ఫంక్షన్. ఇప్పుడు ఈవినింగు ఈ ప్రతాణం వేడుక జరుగుతుంది. చక్కగా ఆ పాపకి ఆర్నమెంట్స్ ఇవ్వటము, ఆ తర్వాత ఇదిగో ఇలా అక్షంతలు వేసి బ్లెస్సింగ్స్ ఇస్తూ తోడు తోడుగా ఈ చుట్టాలందరూ అలా కూర్చొని ఇప్పుడు అసలు కిక్ అంటే ఇప్పుడు అదిగోండి ఆ ఆకు వక్క అన్నీ ఉన్నాయి కదా, ఇందాక పైన ఎన్ని వక్కలు పోస్తున్నాయి ఆకుల మీద, అవన్నీ ఇదిగో చేత్తో ఎలా కదుపుతుందో చూడండి. అలా అలా కలిపి కదిపి ఆకులు వక్కలు కలిపి అలా తీసుకొని ఒళ్ళోకి తీసుకోవాలి. ఎన్నిసార్లు తీసుకుంటారు? 3 సార్లు ఒళ్ళోకి తీసుకుంటారు. ఒళ్ళోకి తీసుకున్న ఆ ఆకు వక్క మళ్ళీ ఎదురుగా ఉన్న బొచ్చులోకి కొంచెం కొంచెం తీసిస్తారండి పెళ్లి కూతురు. అసలు పెళ్లి కూతురికి ఈ లాజిక్ తెలిస్తే అసలు ఆ కొంచెం కొంచెం తీస్తారా? కొంచెం కొంచెం కాదండి, ఎక్కువ ఎక్కువ ఎదురుగా ఉన్న బొచ్చులోకి తీసేస్తారు. అంటే మన ఒళ్ళోకి తీసుకున్నవి ఎక్కువ పుట్టింటి వాళ్ళకి వెళ్తాయి. అలానే మన ఒళ్ళో నుంచి తీసి బొచ్చులోకి మళ్ళీ తీసి పెడతారు చూసారా, అవి అత్తింటికి వెళ్తాయి అనేది. మరి అత్తింటికి వెళ్తే తనకి వెళ్ళినట్టే కదా. ఆ చిన్న లాజిక్ ఇప్పుడు పిల్లలు భలే తెలుసుకొని భలే మేనేజ్ చేస్తున్నారండి. ఇంతకీ ఇందాక ఇద్దరు పసుపు కుంకుమ ఇస్తున్నారు చూసారా, వాళ్ళిద్దరు పెళ్లి కూతురికి ఏమవుతారో తెలుసా? ఇద్దరు వదినలు అవుతారు. అలానే పెద్దత్త గాజులేసింది. అలానే వచ్చిన చుట్టాలందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చక్కగా ఈ పెళ్లి కూతురికి గాజులు వేస్తూ ఉండగా నేను ఒక చిన్న వీడియో తీశాను కదా, ఇక్కడున్న వీళ్ళందరూ ఎవరికి ఎవరికి ఏమేమవుతారు అన్నది చెప్తా. వాళ్ళ సంగతి నాకు వద్దండి, నా సంగతి చెప్తాను. ఒకళ్ళు వదినలు అవుతారు, ఒకళ్ళు మరదళ్ళు అవుతారు, ఒకళ్ళు ఆడపడుచు వరస అవుతారు. అలానే మేనకోడళ్ళు ఉన్నారు, కూతుళ్ళు వరస అయ్యే వాళ్ళు ఉన్నారు, అలానే చెల్లెళ్ళు ఉన్నారు, అక్కలు ఉన్నారు. ఇప్పుడు గాజులేస్తున్నది చూసారా, ఈమె అయితే నాకు వదినమ్మ అయితే. మా వదినమ్మ బంగారం నిజంగానండి. ఎవరినైనా ఎంత చక్కగా ఆప్యాయంగా పలకరిస్తుందో. ఏమ్మా బాగున్నావా తల్లి, ఎలా ఉన్నావురా, ఎండలు భలే ఉన్నాయిరా, జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్పి చక్కగా పలకరిస్తూ మంచిగా ఉండు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళని అంతే ఆప్యాయంగా పలకరిస్తున్న మా వదినమ్మ. మరి వచ్చిన వాళ్ళందరికీ ఇదిగో ఇలా తాంబూలం ఇవ్వటం. ఇప్పుడు అర్థమైపోయింది కదా ప్రతానం అంటే ఎలా ఉంటుంది ఏంటి అన్నది. ఇదిగో ఇలా చీరా సారా నగా నట్ర, అలానే వచ్చిన వాళ్ళందరికీ తాంబూలం ఇవ్వటం, వచ్చిన వాళ్ళకి అందరికీ ఆతిథ్యం ఇవ్వటం, ఇవన్నీ చూసుకుంటూ చాలా జాగ్రత్తగా మంచిగా ప్రతానం వేడుక జరుపుకునేటట్టుగా చూసుకుంటారండి. ఇక్కడ ప్రతానము అన్నది తెలిసిన వాళ్ళు బంధువులే సంబంధాలు అందుకున్నారనుకోండి హ్యాపీగా ఉంటుంది. అలా కాకుండా కొత్త వాళ్ళు కనుక బంధుత్వం అందుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా వచ్చిన వాళ్ళకి ఏమాత్రం మర్యాదలు తగ్గకుండా జాగ్రత్తగా చూసుకోవటం అన్నది చేస్తామండి. ఇంతకీ ఈ ప్రతానం వేడుక అయిపోయిన తర్వాత మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి, మరి రేపు మార్నింగ్ నేను మళ్ళీ ఈ పెళ్ళికూతురిని రెడీ చేయాలి అంటే నేను ఇంటికి వెళ్ళాలి, ఇంటికి వెళ్ళిన తర్వాత పూల జడలు చేయాలి. అమ్మ బాబాయ్ ఈ పనంతా గుర్తుకొస్తే నాకు హడావిడి మొదలవుతుంది కదా, అంతే ఇంకా ఇక్కడి నుంచి మాయమైపోయానండి. ఎక్కడికి వెళ్ళాను అనుకుంటున్నారు? రండి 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 నాతో పాటు మీరు కూడా అని అనుకుంటూ అలా మేడెక్కుతూ ఉండంగా మా మనవరాలు హాయ్ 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 అని ఇదిగో అలా ఆశ్చర్యంగా పలకరించింది. ఏంటి ఆ మనవరాలు అని అనుకుంటున్నారు, మరి అన్నయ్య మనవరాలు నాకు కూడా మనవరాలే కదా. అలా దానికి హాయ్ చెప్పేసి ఇదిగో ఇలా వచ్చేసాను. ఎక్కడికో తెలిసిపోయింది కదా. మరి వాళ్ళు ఇచ్చిన ఆతిథ్యం తీసుకోవాలి, చక్కగా తిని అని అనుకుంటూ ఇంటికి వెళ్ళి ఈరోజు ఈ పూటకి రిలాక్స్ అయ్యి రేపు ప్రొద్దున్నే పూల జడ తయారు చేసుకొని చక్కగా చీరల్ని ఆల్రెడీ ప్లీటింగ్ చేసి వాళ్ళకి ఇచ్చేసేయటం చేశానండి. 20 చీరల ప్లీటింగ్ వీళ్ళకేనండి చేసింది. ఆహా సారీ, 20 చీరల్లో కొన్ని చీరలు వీళ్ళవి ఉన్నాయి. అలానే ఇంకా వచ్చి రెడీ చేయాలి కాబట్టి అలా ఆలోచించుకుంటూ చక్కగా భోంచేసి ఇంటికైతే వచ్చేసాను. ఎలా ఉంది నా ఈ వీడియో? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.